Amrutha clinic, Kurichedu road, Darsi. దర్శిలో కంటి డాక్టర్ చే నిర్వహించబడుతున్న ఏకైక హాస్పిటల్. వైద్య వృత్తిలో విశేష అనుభవం గల doctor T Padmaja, MBBS MS ophthalmology కంటి వైద్య నిపుణులు, ఆంధ్ర మెడికల్ కాలేజీ, వైజాగ్.
సంక్రాంతి సంబరాలు సందర్భంగా దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో ఈ నెల 13వ తేదీ దర్శిలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీ క్రీడా మైదానంలో మహిళలకు ముగ్గులు పోటీలు, అలాగే తాడులాగు పోటీలు, అదేవిధంగా మ్యూజికల్ చైర్స్, లెమన్ స్పూన్ పోటీలు ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు నిర్వహించనున్నట్లుగా ప్రోగ్రాం కోఆర్డినేటర్స్ యాదగిరి వాసు, కోటేశ్వరరావు, అలాగే కనకం శ్రీనివాసరావులు తెలిపారు. విజేతలందరికీ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి బహుమతులు అందజేయనున్నారు. ఉదయం 10 గంటలకు ముగ్గులు పోటీలు. ముగ్గులు పోటీలలో విజేతలకు ప్రథమ బహుమతి శాంసంగ్ ఫ్రిడ్జ్, రెండో బహుమతి TCL 32 inches LED TV, మూడో బహుమతి TCL 32 inches LED TV, నాలుగో బహుమతి బోష్ మిక్చర్ గ్రైండర్, ఐదో బహుమతి ప్రీతి మిక్చర్ గ్రైండర్లను అందజేస్తారు. అలాగే పోటీలలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆసక్తికరమైన ప్రోత్సాహక బహుమతులు కూడా అందజేస్తారు. అలాగే ఉదయం మహిళలకు తాడులాగు పోటీలు కూడా జరగనున్నాయి. గెలిచిన మరియు ఓడిన టీంలకు ఆసక్తికరమైన బహుమతులు అందజేయనున్నారు. అలాగే ఉదయం 11 గంటలకు మహిళలకు మ్యూజికల్ చైర్స్ పోటీలు కూడా నిర్వహిస్తున్నారు. విజేతలకు మొదటి బహుమతి ప్రీతి మిక్చర్ గ్రైండర్, రెండో బహుమతి ప్రీతి ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ అందజేయనున్నారు. అదేవిధంగా మధ్యాహ్నం 12 గంటలకు లెమన్ స్పూన్ పోటీలు జరగనున్నాయి. విజేతలకు ప్రథమ బహుమతి ప్రీతి ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్, రెండో బహుమతి ప్రీతి ఇడ్లీ కుక్కర్ అందజేయనున్నారు. పోటీలలో పాల్గొన్నవారు పేర్లు రిజిస్ట్రేషన్ల కొరకు స్క్రీన్పై కనిపించే నెంబర్లకు ఫోన్ చేయగలరు. వివరాలను ప్రోగ్రాం కోఆర్డినేటర్స్ తెలిపారు.